సరే, ఇప్పుడు ఈరోజు ఎవరైతే శాంతి కుటుంబానికి ప్రాణహాని ఉంది, బిడ్డకు ప్రాణహాని ఉంది, మదన్కి ప్రాణహాని ఉందని చెప్పని ఎవరైతే గిరిజన సంఘాలన్నీ కూడా, అదేవిధంగా ఇతర సంఘాలు అందరూ కూడా ఈరోజు విజయవాడలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఎవరు? మదన్ మోహన్కి సపోర్టుగా, మదన్ మోహన్తో కలిపి భర్త మదన్ మోహను ఎవరైతే ట్రైబల్కి సంబంధించినటువంటి ఉద్యమ నాయకుడు ఉద్యమ నాయకుడు అదేవిధంగా జడ్జి రామకృష్ణ, మరి వీళ్ళందరూ కూడా పెట్టినటువంటి ఉద్దేశం ఏంటంటే తనకి మాదిగాని గురునాథం
మదన్ మోహన్. ఎస్, అవును. ఎరుకుల ఎరుకుల ఉద్యమ నాయకు గురునాథం గారు. ఎస్. రామకృష్ణ గారు. ఎస్ ఎస్
మాదిగాని గురునాథం ఆయన వీళ్ళందరూ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఒకసారి వాళ్ళ బైట్స్ ప్లే చేయండి, ఏం మాట్లాడారో.
ఎస్ ఎస్ అవునండి,
విజయవాడలోని నిన్న కంప్లైంట్ ఇచ్చారు, ఈరోజు పెట్టారు. కోర్టుకు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. డిఎన్ఏ పరీక్షలు తేల్చాలని చెప్పి కోర్టుకు వెళుతున్నారు.
అవునండి.
మరి దీని మీద మనం ఏం చెప్పాలి? అది చెప్పటం తప్ప, వాళ్ళు చెప్పినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ ఇవ్వటం తప్ప.
ఉమెన్ ఆర్గనైజేషన్స్తో కలిసి ఈ యొక్క మహిళకి న్యాయం చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పని విజయసాయి రెడ్డి గారు మరి ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది కలిసి.
ఉమెన్ ఆర్గనైజేషన్స్ తోటి కలిపి ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
ఎస్, బైట్స్ ప్లీజ్.
అవును, చెరిశారు శాంతి గారిని. భర్త ఉండంగా ఇటువంటి సంబంధాలు పెట్టుకుంటే దాన్ని న్యాయ పరిభాషలో రేపంటారు, అక్రమ సంబంధం అని కాదు, రేపంటారు. ఒక దళిత స్త్రీని కానీ ఒక ఆదివాసీ స్త్రీని కానీ ఏదో రూపంలో లోపరుచుకొని వాళ్ళతో శారీరక సంబంధం పెట్టుకుంటే అది నేరమని S C S T prevention of atrocity act స్పష్టంగా చెప్తోంది. శాంతి గారిని ప్రలోభ పెట్టే విజయసాయి రెడ్డి ఈ నేరం చేశాడు. లొంగ దేవాదాయ భూములన్నింటినీ దోచేయడం కోసం శాంతి గారిని ఈ విధంగా అక్రమంగా వాడుకోవడం కూడా ఇది నేరమే. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, డిఎన్ఏ టెస్ట్కు నువ్వు ఎందుకు ఒప్పుకోవట్లేదు? రెండు వేల పదహారు నుంచి నువ్వు శాంతి గారితో చేసినటువంటి ప్రయాణం గురించి నువ్వు ఎందుకు ఒప్పుకోవట్లేదు? ఎందుకు నీ మధ్యలో బినామీ సృష్టించాలని ఒక పోతిరెడ్డి సుభాష్ రెడ్డిని ఎందుకు బినామీగా నువ్వు ఎక్స్పోజ్ చేయాలని చూస్తున్నావు? నీ ఘనకార్యానికి నువ్వే ఒప్పుకోవయ్యా. నీ కష్టార్జితాన్ని మరొకరికి ఎందుకు ఇస్తావు? నీ కష్టార్జితాన్ని ఇంట్లో పెట్టుకో, బినామీల పేరు మీద ఆస్తులు పెడదాం, అంతేగాని రక్తాన్ని కాదు. అవును.
ఆమె నాకు నా భర్తకి విడాకులు అయిపోయినాయి అని చెప్తా ఉంది. నో, విడాకులు కాలేదు. చట్ట ప్రకారం అయితే కోర్టుకు పోయి అన్ని టెస్టులు చేసి కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళిద్దరు యాక్సెప్టెన్సీతోనే కోర్టులు ఇచ్చేటువంటిదే విడాకులు ఫైనల్. విజయసాయిరెడ్డి గారు ఏదో శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఆమెను నైవంచం చేసి తనేపు తిప్పుకొని కొన్ని కోట్ల రూపాయలు నజరానాగా ఇచ్చి ఇక్కడ విల్లాలు కట్టించి అనేక విధాలుగా ప్రలోభ పెట్టి లొంగ తీసుకున్నాడు. విజయసాయిరెడ్డి గారు, ఇక నువ్వు కాసుకో, పరువు కోసం నువ్వు పాకులాడొద్దు. ఒక కుటుంబం విజయసాయిరెడ్డి గారు, నువ్వు నిలపాలి ఆ కుటుంబాన్ని. ఈ యొక్క హ్యాబిచువల్ క్రిమినల్ టక్కు చేసుకున్నంత మాత్రాన నువ్వు వైట్ కాలర్ నేరగాడు కాకుండా పావు. టక్కు చేసుకున్నంత మాత్రాన నువ్వు రాజకీయాల్లో ఉంటా అన్నీ నీ యొక్క అంశాలన్నీ బయట పెడతాం. చెప్పకూడదు తిన్నా కూడా నీలో మార్పు రాలేదంటే వేరే దేశాల్లో అయితే వాటికి ఉరితీసేవాళ్ళు. ఇక్కడ ఈ దేశంలో చట్టాలు మార్పు జరగాలని నేను కోరుకుంటూ.
తర్వాత ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద శాంతి అనే ఒక గిరిజన మహిళను లోబర్చుకొని శారీరకంగా వాడుకొని ఆమె ఒక బిడ్డను పుట్టించి అతని భర్తను కూడా మోసం చేసినటువంటి వీళ్ళ మీద ఎస్సీ ఎస్టీ చట్టం కింద కూడా కేసు కట్టి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. శాంతి కూడా బాధితురాలే, ఇక్కడ శాంతి కూడా విక్టిమే. ఉండండి ఉండండి, అట్ట కాదండి, ఆమెను చంపేస్తారు రేపు. నేను.
భయంకరంగా నలిగిపోతా ఉన్నాం, రోడ్డు మీదకి వచ్చాము, నలిగిపోతా ఉన్నాం, సమస్య పెద్దగా అవుతా ఉంది. ఆ పోతిరెడ్డి సుభాష్ అనే వ్యక్తి అజ్ఞాతంలో ఉన్నాడు. గత ఇంత గొడవ జరుగుతూ ఉంది నాలుగైదు రోజుల నుంచి అతను బయట లేడు. ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళాడో అర్థం కావట్లేదు. మీడియా ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను, మీడియా మీరే ఫోర్స్ చేయండి, అతను అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళాడు? What is the reason? దాని వెనకాల ఏమైనా ఎజెండా ఉందా? ఏమన్నా ఇంకా ఇంకా ఏమన్నా గూడు పుటాన్లు ఏమన్నా ఉన్నాయా? శాంతి నా భర్త అని తను అన్నప్పుడు అవునమ్మా తప్పు అయిపోయిందని బయటకు వచ్చి can he can can come come front and prove his integrity. So నేను అనేది ఒకటే క్వశ్చన్, ఇప్పుడు అతను అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళాడు? ఒకవేళ విజయసాయి రెడ్డి గారు పెద్దలు, నా తండ్రి వయసు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన యొక్క నిజాయితీని, ఇంటిగ్రిటీని ప్రూవ్ చేసుకోవడంలో ఏ తప్పు లేదు. ఈ ప్రజల ముందు చెప్తున్నాను, పది కోట్ల మంది ప్రజల, తెలుగు ప్రజల ముందు, ఒకవేళ ఆయన లేకపోతే సాష్టాంగ నమస్కారం చేసి ఆయనకు నేను తప్పు జరిగింది సార్ అని చెప్తాను. సో దాని ద్వారా ఆయన ఒకవేళ ఏదైనా డిఫేమ్ అయి ఉంటే అది బ్యాక్ అవుతుంది. సో నాకు కావాల్సింది ఒకటే, ఆ తండ్రికి బిడ్డెవరు, ఆ తండ్రికి బిడ్డెవరు, ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ వద్దు నాకు. నేను అది కోర్టు ద్వారా కూడా అడుగుతున్నాను. సో కోర్టు ద్వారా కూడా I'm going to send a summons to all the people.
అది పంచాయతీ ఇప్పుడు కోర్టుకు వెళ్తుంది.
Yes
కోర్టుకు వెళ్ళి డిఎన్ఏ పరీక్ష కోసం court ఆదేశానుసారం మరి ఇప్పుడు వీళ్ళందరూ డిఎన్ఏకి రావాలి.
yes
కోర్టు ఆదేశానుసారం డిఎన్ఏ చేయటమే కరెక్ట్. లేదంటే మళ్ళీ ఇది ఒక ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది, లేదా ఇంకోటి అవుతుంది ఇంకోటి అవుతుంది, మళ్ళీ ఇంకో వివాదానికి కారణం అవుతుంది.
Vamsi గారు Vamsi గారు వేరొకరు భార్యకి న్యాయం చేశానని ఈయన సంతోషపడుతున్నాడని, కానీ మరి ఇంట్లో ఉన్న తన భార్యకి అన్యాయం చేసినట్టే కదా అని కూడా ఒక చర్చ నడుస్తుంది వంశీ గారు.
కాబట్టి అలా చేయటం కరెక్టే. అంటే నేను వారింట్లో మహిళల గురించి వాళ్ళ వారి గురి వారి గురించి నేను మాట్లాడనని చెప్పాను.
ఎస్, మరి వేరొకరు భార్యకి న్యాయం చేయడం. ఎస్
అతను మాట్లాడాడు కాబట్టి నేను మాట్లాడను. అతను మాట్లాడాడు కాబట్టి అది అతని సంస్కారం, మన సంస్కారం అది కాదు. నేను వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి ఎవరి గురించి మాట్లాడను.
ఎస్
కానీ అతను కనుక ఇంకొకసారి మా ఇంట్లో వాళ్ళ గురించో లేదా ఇతర ఇంట్లో వాళ్ళ గురించో ఎవరింట్లో వాళ్ళ గురించి మాట్లాడినా కానీ ఉతికి ఉతికి ఏదైతే ఉన్నాయో, ఏదైతే జరిగినాయో, ఏదైతే ఉన్నాయో వాళ్ళ ఇళ్లలో మొత్తం ఎంటైర్ ఫ్యామిలీస్లో మొత్తం తీసుకొచ్చి ఒక బుక్ బయట పెడతా.
ఎస్
అది మాత్రం జరిగిద్ది. అందుకని ఏ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడినా ఊరుకోను. మా ఇంట్లో వాళ్ళే కాదు, ఏ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడినా మా ఊరుకోను.
రైట్స్ ఉన్నాయంటారా?
సబ్జెక్ట్ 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 గురించి మాట్లాడండి.
అలా మాట్లాడచ్చు రైట్స్ ఉన్నాయంటారా? ఎస్ ఎస్
తప్పు చేస్తే తప్పు అని చెప్పండి, ఇంకోటి ఉంటే ఆ విమర్శ మీద చేయండి. అంతేగాని మీరు కనుక ఎవరిని పడితే వాళ్ళని ఇళ్లలో వాళ్ళ గురించి మాట్లాడతాను అని అంటే మాత్రం ఉపేక్షించేది లేదు. మనం కూడా గ్రంథం ఉంది నా దగ్గర, గ్రంథం ఉంది, అసలు మొత్తం హిస్టరీస్ ఉన్నాయి.
ఓకే
అసలు ఓ అబ్బాయి అవన్నీ నేను చెప్పడం మొదలు పెడితే ఆ రోజు అప్పుడు అర్థమైద్ది. అప్పుడు దాన్ని నేనైతే అందుకని నేను మాట్లాడను.
ఓకే మురళి గారు.
రైట్. మురళి మురళి
Sir good evening
ఏంటి మరి మొత్తం సంఘాలన్నీ ఏకం అవుతున్నట్లుండే, సంఘాలందరూ మదన్ మోహన్కి అట్లాగే శాంతికి మద్దతుగా నిలుస్తున్నారు. మరి ఆ బిడ్డకి రక్షణ కల్పించండి, ఆ బిడ్డకి తండ్రి ఎవరో తేల్చండి, మరి సాయిరెడ్డి ఎందుకు రాడని చెప్పి కూడా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏంటి మరి ఏం జరగబోతుంది, what next?
sir ఏదైతే శాంతి భర్త ఉన్నాడో మదన్ మోహన్ ఇప్పటికే తనకు తన ఇద్దరు అమ్మాయిలతో పాటుగా తన భార్యగా ఉన్నటువంటి శాంతికి శాంతికి పుట్టినటువంటి మగబిడ్డకు కూడా రక్షణ కావాలని ఆయన నిన్న హోమ్ మినిస్టర్ నితిన్ గారిని కలిశారని, డీజీపీ ద్వారకా తిరుమలరావు గారిని కలిసి వారికి వినతి పత్రం ఇచ్చారని. ఇది వాళ్ళ వాళ్ళ రక్షణ కోసం ఇవ్వటం జరిగింది. రేపు కానీ ఎల్లుండి కానీ విశాఖపట్నంలో కానీ విశాఖపట్నం కోర్టులో ఆయన విడాకులకి ఒక లేక విడాకుల కోసం, అదేవిధంగా ఏదైతే తన భార్యకు పుట్టినటువంటి బిడ్డకి తండ్రి ఎవరో తేల్చాలి, డిఎన్ఏ పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి కూడా ఆయన న్యాయస్థానాన్ని అప్రోచ్ అవబోతున్నారండి. అయితే ఆ విధంగా ఒకవైపు చట్టపరంగా మరొకవైపు న్యాయపరంగా పోరాటం చేసేందుకు మదన్ మోహన్ సిద్ధమైనప్పుడు ఈరోజు అతనికి అండగా కొన్ని గిరిజన సంక్షేమ సంఘాలు బయటకు వచ్చినండి. ఈరోజు ఆయనతో మాట్లాడారు, ఆయనకి భరోసా ఇచ్చారు, ధైర్యం ఇచ్చారు. ఖచ్చితంగా కూడా మదన్ మోహన్కి అదేవిధంగా కూడా శాంతికి కూడా న్యాయం జరగాలి. ఎందుకంటే ఒక రాజకీయ పరంగా శాంతిని వశపరుచుకుని శాంతి ద్వారా ఆ ప్రభుత్వ భూములు కబ్జా చేయటానికి వాళ్ళు వాడుకున్నారు. ఒక ట్రైబల్ అమ్మాయి కనుక అమ్మాయిని అట్లా వాడుకున్నారు కనుక ఖచ్చితంగా శాంతికి న్యాయం జరగాలి, మదన్కి న్యాయం జరగాలని చెప్పేసి ఈరోజు ఎవరైతే ఆ గిరిజన సంక్షేమ సంఘాలకు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు మాట్లాడటం జరిగిందని. దీంట్లో మాజీ రిటైర్డ్ జడ్జి రామకృష్ణ గారు కూడా వచ్చారు. ఆయన కూడా కొన్ని న్యాయపరమైన అంశాలన్నీ కూడా మాట్లాడారండి. అయితే ఈరోజు ఇంకొక ఆసక్తికరమైన విషయం మదన్ మోహన్ బయట పెట్టాడండి. ఏదైతే తన భార్యగా ఉన్నటువంటి శాంతి ఆమె భర్త ఆమెకు పుట్టినటువంటి బిడ్డకి కూడా ప్రాణహాని ఉంది. ఎందుకంటే అవతల వ్యక్తులు వాళ్ళని అసలు లేకుండా చేస్తే కనుక ఈ కేసుకి ఎటువంటి ఆధారాలు ఉండవు, ఎటువంటి ఎవిడెన్స్ ఉండదు కనుక.
యా అసలు ఆయన ఇంకో ప్రశ్న అడుగుతున్నాడు, అసలు సుభాష్ ఎక్కడా, ఇంత జరుగుతూ ఉంటే సుభాష్ ఏమైపోయాడు, సుభాష్కి ఏమైంది, సుభాష్ని ఏమైనా చేశారా, సుభాష్ ఇప్పుడు ఎక్కడున్నాడు, ఆయన పరిస్థితి ఏంటి అనేది కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరి సుభాష్ అసలు ఏమైపోయినట్టు? మరి ఆయన ఎవరైనా బెదిరించారా, భయపెట్టారా, ఎక్కడైనా పంపించారా? ఆయన నోరు తెరిచి ఏం చెప్పాలనుకుంటారు, ఏమి చెప్పాలనుకుంటున్నారు? ఆయన ఆయన వచ్చి ఆ బిడ్డకి తండ్రి నేనే అని చెప్పాలనుకున్నారా, లేదా ఆ బిడ్డకి నేను తండ్రి కాదు అని చెప్పాలనుకున్నారా? ఆ బిడ్డకి తండ్రి నేనే అని చెప్పాలనుకుంటే ఇంత పెద్ద సమస్య రానిచ్చేటువంటి వాడు కాదు, వచ్చేటువంటి వాడు. నాకు సంబంధం లేదు అని ఎక్కడ చెప్తాడనేటువంటి ఉద్దేశంతో అతన్ని భయభ్రాంతులకు గురి గురి చేశారా?
ఎస్.
మరి అసలు ఆ కుటుంబం పరిస్థితి ఏంటి అనేటువంటిది కూడా తేలాల్సినటువంటి అంశం.
అవును.
ఇది ఎంతో తొందరగా వాళ్ళు క్లోజ్ చేసుకుంటే అంత తొందరగా ఆ డిఎన్ఏ టెస్ట్కి పోయి ఆ డిఎన్ఏ టెస్ట్ ఇచ్చేస్తే అదేదో తేలిపోతే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. లేకపోతే ఇది ఒక ప్రొలాంగ్ అయ్యేటువంటి అంశం.
ఎస్.